యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. విమోచకుడైన దేవుడు అనే అంశాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. యెషయా గ్రంథము 44వ అధ్యాయం 23వ వచనం ప్రకారము, యెహోవా ఆ కార్యమును సమాప్తి చేసి ఉన్నాడు. ఆకాశములారా ఉత్సాహధ్వని చేయుడి, భూమి అగాధ స్థలములారా ఆర్భాటము చేయుడి, పర్వతములారా అరణ్యమా అందులోని ప్రతి వృక్షమా సంగీతనాదము చేయుడి. యెహోవా యాకోబును విమోచించును, ఆయన ఇశ్రాయేలులో తన్ను తాను మహిమోన్నతునిగా కనపరుచుకొనును. దాదాపు 430 సంవత్సరాల బానిసత్వం తర్వాత ఇశ్రాయేలీలు దేవుణ్ణి తమ విమోచకునిగా తెలుసుకున్నారు. వారు బానిసత్వం నుండి విముక్తి పొందడమే కాకుండా దేవుడు ఇశ్రాయేలీలను తరతరాలుగా ఆశీర్వదించాడు. అందుకే దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు మరియు యాకోబు దేవుడని పిలువబడ్డం మనం గమనిస్తూ ఉంటాము. ఏ తరంలోనైనా మనం పశ్చాత్తాపంతో దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు మన పాపాలను క్షమించి మన ద్వారా తన మహిమను వెల్లడి చేస్తాడు. ఆయనే మన విమోచకుడు. మన విమోచకుడైన దేవుడు మన ద్వారా జీవిస్తూ ఉన్నాడు. దేవుడు ఎవరిని విమోచించాడో వారికి తన ఆత్మను అనుగ్రహించాడు. అంతేకాదు, నీరు పోసినట్లు వారిపై తన ఆత్మను కుమ్మరించాడు. దేవుడు తన ఆత్మను మాత్రమే కుమ్మరించదలుచుకోలేదండి, కానీ దేవుడు తన ఆశీర్వాదాన్ని మనపై మరియు రాబోయే తరతరముల మీద కుమ్మరించాలనుకుంటున్నాడు. ఆయనే యాకోబు దేవుడని, మన దేవుడని మనం సంపూర్ణంగా తెలుసుకోవాలని ఈరోజు ఆయన్ను మన విమోచకునిగా ఆహ్వానించమని కోరుతూ ఉన్నాడు. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.